నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో 6వ శుక్రవారము మణిద్వీప వర్ణన అండి. 5 వారాలు అయిపోయినాయి, ఇది 6వ వారము. పొద్దున్నే మామూలు పూజ చేసేసుకున్నాను. అఖండం పెట్టుకున్నాను పొద్దున్నే. ఇది శుక్రవారం శుక్రవారం పెట్టుకుంటా కాబట్టి అఖండం పెట్టేసుకున్నాను. ఇప్పుడు పూజ అయిపోయింది. ఇంకా మణిదీప వర్ణనకి స్టార్ట్ చేస్తాను. ఇక్కడ పసుపుతో అలుక్కోవాలి కదండి. ఇక్కడ పసుపుతో అలుక్కొని ముగ్గు పెట్టుకోవాలండి. 9 దీపాలు పెట్టుకునేంత స్థలము ఇట్లా చేసుకోవాలి. ఇందులోనే మనము దీపాలు ఇక్కడనే, ప్రసాదం కూడా ఇక్కడే కాబట్టి ఎక్కడైతే మనం శుద్ధి చేసుకుంటామో ప్రసాదం కూడా అక్కడే పెట్టాలి కదండి. అందుకు కొద్దిగా పెద్దగానే పసుపుతో అలుక్కోవాలి. దీపాలన్నీ ఇట్లా అమర్చుకుందామండి. 9 దీపాలు. ఒక్కొక్క దీపం దగ్గర ఒక్కొక్క పువ్వు పెట్టుకుందాము. మళ్ళీ చదివేటప్పుడు మళ్ళీ 9 పూలు ఎక్కించుకుంటాం కదా, ఒక్కొక్క దీపం దగ్గర ఒక్కొక్కటి అట్లా అండి. దీపాలు వెలిగించుకుందామండి. ఇప్పుడు ఓం దీపజ్యోతి పరబ్రహ్మ దీపే సర్వం సత్యం దీపే నమోస్తుతే నమస్తే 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 నమః. ఇక్కడ పెట్టుకుందామండి. వినాయకుని పూజ చేసుకోవడానికి వినాయకుని ఇక్కడ పెట్టుకుందాము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం అగజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతువాయ నమః. ఓం గజాననాయ నమః.
manidweepa varnana parayanam చేస్తున్నానండి. ఒక పువ్వు చేతిలో పట్టుకొని ఒక్కొక్క పారాయణానికి ఒక్కొక్క పువ్వు అండి. మహాసంపదలిచ్చే మణిదీపేశ్వరి manidweepa varnana. మహాశక్తి మణిదీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిదీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పుష్పాలెన్నో వేల అనంత సుందర సువర్ణ పూలు అచంచల మగు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు, సురాదినాథుల సత్సంగాలు, గంధర్వరాజు గానస్వరాలు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసమే అది ఏ కైవల్యం. పద్మరాగములు సువర్ణమణులు 10 ఆమడల పొడవుల గలవు, మధుర మధుర మగు చందన సుధలు మణిదీపానికి మహానిధులు. 64 కళామ తల్లులు వరాలనొసగే 16 శక్తులు పరివారముతో పంచబ్రాహ్మణులు మణిదీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సులోకాలు మణిదీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రపంచకాంతులు, కోటి చంద్రులు వెలుగుల జిలుగులు, కోటి తారకులు కోటి సూర్యులు ప్రపంచకాంతులు, కోటి చంద్రులు చల్లని వెలుగులు, కోటి తారకులు వెలుగుల జిలుగులు మణిదీపానికి మహానిధులు. కంచగోడలు ప్రాకారాలు రాగి గోడలు చతురస్రాలు వెడమడాల రత్నరాసులు మణిదీపానికి మహానిధులు. పంచామృతమై సరోవరాలు పంచలోహమై ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాపతి నిధులు మణిదీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటల వైడూర్యాలు పుష్పరాగమణి ప్రాకారాలు మణిదీపానికి మహానిధులు. సప్తకోటి గణ మంత్రవిద్యులు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము, దేవదేవుల నివాసమే అది ఏ కైవల్యం. మిలమిలలాడే ముత్యపురాసులు తలతలలాడే చంద్రకాంతములు విధుల తలతలు మరకతమనులు మణిదీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలనొసిగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిదీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్తఋషులు నవగ్రహాలు మణిదీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందనవనాలు సూర్యకాంతులు శిలామగ్రహాలు 6 ఋతువులు చతుర్వేంద్రియాలు మణిదీపానికి మహానిధులు. మంత్రిని దండిని శక్తి సేనలు కాళికారాశి సేనాపతులు 32 మహాశక్తులు మణిదీపానికి మహానిధులు. సువర్ణరంజిత సుందరగిరులు అనంతదేవికి పరిచారకాలు గోమేదకమణి నిర్మిత గృహాలు మణిదీపానికి మహానిధులు. సప్త సముద్ర నదులు నిధులు యక్ష కిన్నెర కింపురుషాదులు నానా జగములు నదీమ తల్లులు మణిదీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు కామధేనువై కల్పఋతువులు సృష్టి స్థితి కారణమూర్తులు మణిదీపానికి మహానిధులు. కోటి ప్రకృతులు సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు
16 రేకుల పద్మశక్తులు మణిదీపానికి మహానిధులు. దివ్య ఫలములు, దివ్యాస్త్రములు, దివ్య పురుషులు, ధీరమాతలు, దివ్య జగములు, దివ్యశక్తులు మణిదీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు, జ్ఞానముక్తి ఏకాంత భవనములు, మణి నిర్మితమగు మండపాలు మణిదీపానికి మహానిధులు. పంచభూతములు, యజమాన్యాలు, ప్రాలహాసాలు, అనేక శక్తులు, సంతానవృక్ష సముద్రాయాలు మణిదీపానికి మహానిధులు. చింతామణుల నవరత్నాలు, నూరు మండల వజ్రపురాసులు, వసంతమనుగు గడుపక్షులు మణిదీపానికి మహానిధులు. దుఃఖం తెలియని దేవీ సేనలు, నటనాట్యాలు, సంగీతాలు, ధనకనకాలు, పుష్పరాధమని మణిదీపానికి మహానిధులు. 14 లోకాలన్నిటిపైన సర్వలోకం లోకము గలదు. సర్వలోకమే ఈ మణిదీపం. సర్వేశ్వరునికి అది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రాహ్మల మంచపు పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు. మణిద్వీపములో మణిగణ కంచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుచున్నది. మణిద్వీపములో పరదేవతను నిత్యం కొలిసి మనసర్పించి అర్పించినచో అపారధనములు సంపదనిచ్చే మణిదీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతను నిత్యం కొలిచే మనసర్పించి అర్పించినచో అపారధనములు సంపదనిచ్చే మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహము కట్టిన వారు manidweepa varnana 9 సార్లు చదివిన చాలు, అంతా శుభమే, అష్ట సంపద తులతూగేరు. నూతన గృహము కట్టిన వారు manidweepa varnana 9 సార్లు చదివిన చాలు, అంతా శుభమే, అష్ట సంపదలు తులతూగేరు. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి manidweepa varnana చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చున్నట్టు కోటి శుభాలు సమకూర్చుటకై శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి manidweepa varnana చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చున్నట్టు కోటి శుభాలు సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసమే అది ఏ కైవల్యం. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపము దేవదేవుల నివాసమే అది ఏ కైవల్యం. ఒక పారాయణం అయిపోయిందండి, పెడుతున్నాను. వినాయకుడికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకుందామండి. వినాయకుడికి హారతి ఇచ్చుకుందామండి. ఇప్పుడు అమ్మవారి దగ్గర వడపప్పు పానకం పెట్టుకొని అష్టోత్తరం చదువుకుందామండి. ఇప్పుడు అమ్మవారికి కుంకుమతో లక్ష్మీ అష్టోత్తరం చేసుకుందామండి. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతహితప్రదాయే నమః, ఓం సిద్ధాయే నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం మారుతికరాయ నమః, ఓం వాంఛాయ నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం సూచ్యాయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధాన్యాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం ఓం లక్ష్మ్యాయ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభవర్ధాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం దిత్యాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం వసుధారిణ్యాయ నమః, ఓం కమలాయ నమః, ఓం క్రాంతాయ నమః, ఓం కామాక్షాయ నమః, ఓం క్రోధ సంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం వృద్ధ్యాయ నమః, ఓం అనుగ్రహాయ అనగాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అముక్తాయ నమః, ఓం దీప్త్యాయ నమః, ఓం లోకశ్లోక వినాశనాయ నమః, ఓం ధర్మనిలవనాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రాయ నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మక్షేత్రాయ నమః, ఓం పద్మసుందరాయ నమః, ఓం పదవద్భాయ నమః, ఓం పద్మముఖ్యాయ నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాకాంతాయ నమః, ఓం పద్మమాలాధరాయ నమః, ఓం దేవ్యై నమః, ఓం పద్మిన్యాయ నమః, ఓం పద్మగ్రంథిన్యాయ నమః, ఓం పుణ్యగ్రంథాయ నమః, ఓం సుప్రసన్నాయ నమః, ఓం ప్రసాదవిముఖ్యాయ నమః, ఓం ప్రభాయ నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్రసోదరాయ నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం ఇందిరూపాయ నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం ఇంద్రరూపాయ నమః, ఓం ఇందిరాయ నమః, ఓం ఇందు శీతలాయ నమః, ఓం ఆహారజన్యాయ నమః, ఓం పుష్టాయ నమః, ఓం శివాయ నమః, ఓం శివకర్తాయ నమః, ఓం సత్యాయ నమః, ఓం విమలాయ నమః, ఓం విశ్వజన్యాయ నమః, ఓం తుష్టాయ నమః, ఓం దారిద్ర్యనాశనాయ నమః, ఓం ప్రీతిపురుషిణ్యాయ నమః, ఓం శాంతాయ నమః, ఓం శుక్లమాలవరాయ నమః, ఓం శ్రీయాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం బిల్వనిల్వనాయ నమః, ఓం వరోహరాయ నమః, ఓం యశస్విన్యాయ నమః, ఓం వసుంధరాయ నమః, ఓం ఉదారంగాయ నమః, ఓం హరిణ్యాయ నమః, ఓం హేమమాలిన్యాయ నమః, ఓం ధనదానకర్తాయ నమః, ఓం సిద్ధ్యాయ నమః, ఓం శయనసౌమ్యాయ నమః, ఓం శుభప్రదాయ నమః, ఓం నృపవేశ్వగతనందాయ నమః, ఓం వరలక్ష్మాయ నమః, ఓం వసుప్రదాయ నమః, ఓం శుభవాయ నమః, ఓం హిరణ్య ప్రాకారాయ నమః, ఓం సముద్రతనయాయ నమః, ఓం జయాయ నమః, ఓం మంగళదేవాయ నమః, ఓం విష్ణువక్షసితాయ నమః, ఓం విష్ణుప్రతిన్యాయ నమః, ఓం ప్రసన్నక్షేత్రాయ నమః, ఓం నారాయణ సంసితాయ నమః, ఓం దారిద్ర్యనాశనాయ నమః, ఓం దైవాయ నమః, ఓం సర్వపద్వారిణ్యాయ నమః, ఓం నవదుర్గాయ నమః, ఓం మహాకాళాయ నమః, ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః, ఓం భువనేశ్వరాయ నమః, ఓం మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి సమర్పయామి. అమ్మవారికి తాంబూలం ఇచ్చుకుందామండి. అమ్మకి ఈరోజు రవ్వ కేసరి చేసుకున్నానండి. అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకున్నాం. ఇక్కడ అమ్మవారికి హారతి ఇచ్చుకుందామండి.
శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయాయి రామయ సర్వమంగళ. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా జగముల చిరునగవుల పరిపాలించే జనని
మము కనికరముగా కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయాగిరామయ సర్వమంగళ. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుకుల కలహల భోజుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరిత శాశ్వత మంగళ హారతి.
ఇప్పుడు ఆత్మ ప్రదక్షిణ చేసుకున్నామండి. మనం చేసుకున్న పూజలో ఏమైనా పొరపాట్లు ఏమైనా ఉంటే సరిదిద్దమ్మా అని ఆత్మ ప్రదక్షిణ చేసుకున్నాము.